Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మహాకూటములు పనులు ప్రారంభించబడ్డాయి కనుక గమనించి ఆయా స్థలాల్లో ఉన్నవారు ప్రతి ఒక్కళ్ళు, తండ్రి సన్నిధి ప్రేమించే ప్రతి ఒక్కళ్ళు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ మహాకూటములు పనులు ప్రారంభించబడ్డాయి, గమనించి మీరు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడికి వచ్చి పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కళ్ళ కోసం ప్రార్థన చేయండి. వాళ్ళు రాకపోకల్లో, ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉండాలని, క్షేమకరమైన ప్రయాణాలు దేవుడు వాళ్ళకి ఇచ్చున్నట్లుగా, ఏ అపాయము కలగకుండా దేవుడు కృపచూపునట్లుగా ప్రార్థన చేయండి. మహాకూటములు నాలుగు రోజులు జరుగుతాయి కనుక ఈ నాలుగు రోజులు కూటాల్లో కూడా అందరూ సమకూడి ఒకే చోట, సంఘములన్నీ ఒకే చోట కూడి సమకూడి మనమందరము కలిసి ప్రభువుని ఆరాధించి దేవుణ్ణి మహిమపరిచే సమయం దగ్గరకు వచ్చింది. ఎందుకంటే దేవుడు మనకి చక్కని అవకాశం ఇచ్చాడు. దేవాతి దేవుడు కృపను బట్టి ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మహాకూటములు మనకి అందుబాటులో దగ్గరకు వచ్చినాయి కనుక ప్రార్థన చేయండి, మీరు కూడా పాల్గొనండి. చూడండి, మహాకూటములు పనులు అంటే ఎవరికి సంబంధించిన పరి పని పరిచర్య వాళ్ళు చక్కగా కొనసాగు కొనసాగిస్తున్నారు కనుక మీరు కూడా అవకాశం ఉంటే వచ్చి చక్కగా పరిచర్యలో పాల్గొని దేవుడు దీవెన పొందుకోవాల్సిందిగా ప్రేమతో మీ అందరికీ తెలియపరచటమైనది. Praise Lord, hallelujah.